Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఇలా హ్యాండ్ మోడల్ డిజైన్ అనమాట. ఇది మనకి మిడిల్లో లేస్ భాగాన్ని పెట్టి ఇలా ఈ విధంగా కట్ వర్క్ డిజైన్స్లో ఉండేలా మోడల్గా కనిపిస్తుంది. ఇది మనకి డోరీ థ్రెడ్ తయారు చేస్తాం కదా, ఆ థ్రెడ్ మోడల్లో రెడీ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా ఉన్న భాగం వైపున కటింగ్ చేయకూడదు. ఇలా క్లాత్ చూడండి, ఇలా పట్టుకుంటే స్ట్రైట్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా క్రాస్గా ఉంటుంది. క్రాస్ భాగంలో ఇలా పట్టుకుని సాగదీస్తే సాగుతుంది అనమాట. ఇక్కడ కటింగ్ చేసుకోవాలి కదా. పైపింగ్ చేసేటప్పుడు క్లాత్కి అలాగా క్రాస్ పీస్ తీసుకోవాలన్నమాట. సేమ్ అదే విధంగా ఇలా మనకి మార్కింగ్ పెట్టుకుంటూ ఒకటి రెండు గీతల వరకు మార్కింగ్ పెట్టుకుంటూ ఇలా స్ట్రైట్గా క్లాత్ని కటింగ్ చేసుకోండి, పైపింగ్ క్లాత్ లాగా. తర్వాత ఇక్కడ ఈ భాగాన్ని ఇలా చూడండి, మనకి డోరీ థ్రెడ్ తయారు చేస్తాం కదా, అదే పద్ధతిలో సన్నగా వచ్చేలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చుని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా మిషన్ సూదిని తీసుకోవాలి. ఈ విధంగా మిషన్ సూదికి రెండు పేటల దారాన్ని ఇలా ఎక్కించి ఈ ఇలా ఎక్కించుకోండి. చివర్లో రెండు భాగాలు కలిపి రింగ్ ముడి వేయాలి. నార్మల్ ముడి వేయకూడదు, రింగ్ ముడి వేయాలి. అది ఎలా అంటే ఈ రింగ్ ముడికి ఇలా తీసుకుని ఈ చివరి భాగంలో ఇలా చూడండి, ఈ విధంగా రింగ్ ముడి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ చివరిని ఇక్కడ ముడి దగ్గర వరకు కటింగ్ చేసుకోండి. ముడి ఉండాలి చివరిలో. ఇలా ముడిని ఉన్న తర్వాత ఇక్కడ మనం కుట్టేసాం కదా, ఈ పై బయట ఖర్చు భాగం కాకుండా ఇలా కుట్టు వేసిన దగ్గర ఇలా చూడండి, ఈ విధముగా పెట్టండి. ఇలా సూదిని పెట్టి ముడి వేసుకోవాలన్నమాట. అది ఎలా అంటే ఇలా చూడండి, ఇలా తీసుకుని చివరిలో ముడి ఉంది కదా, ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇక్కడ సూదిని ఇలా తీయాలి. ఇలా తీసి ఇలా లాగితే మనకి అక్కడ ముడి పడుతుంది క్లాత్కి. తర్వాతనే ఇప్పుడు ఈ మధ్యలోంచి ఇలా సూదిని పంపించాలి ఈ విధంగా. అంటే కరెక్ట్గా మనకి డోరీ థ్రెడ్ లాగే ఇది థ్రెడ్ మనకి డోరీస్కి థ్రెడ్ తయారు చేసుకుంటాం కదా, ఆ థ్రెడ్ అనమాట. అలాగే వస్తుంది. ఇది సన్నగా రావాలి. సన్నగా రావాలంటే సూదినే ఉపయోగించాలి. ఇలా సూదిని ఉపయోగిస్తేనే మనకి సన్నగా వస్తుంది. చివరిలో చూడండి, ఇలా పట్టుకుని సూదిని గట్టిగా ఒక చేత్తో పట్టుకుని ఇలా గట్టిగా వెనక్కి మనం ఇలా రింగ్ని ఇలా తీసుకోవాలి. ఈ చివరిలో ఇలా పట్టుకుని థ్రెడ్ దగ్గర నుడతలు ఉంటాయి కదా, ఈ చివరిని ఈ భాగాన్ని ఇలా పట్టుకుని జాయిగా స్లోగా వెనక్కి తీసుకోవాలి. తీస్తే మనకి థ్రెడ్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కొత్తవారు ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. చేసుకోవాలి. మొత్తం అంతా ఒకే విధంగా ఉండే ఇలా స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఒకే సైజులో వచ్చేస్తుంది. ఇలా చూడండి, చాలా నీట్గా తిరగబడుతుంది మనకి. ఈ విధంగా సూదిని బయటకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ గట్టిగా పట్టుకుని చివరిలో ఇలా పట్టుకుని లాగుతుంటే మనకి ఈ భాగం నీట్గా తేలుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోకి కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏదైనా మీకు నేను ఎక్కడైనా మిస్ అవుతే మీరు కామెంట్ ఇవ్వండి, నేను దాన్ని మళ్ళీ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇలా చూడండి, చివరి వరకు ఇలా పట్టుకుని టైట్గా ఉంటుంది. మనకి నాలుగు పేటల దారం వేయడం వల్ల చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చిన దాన్ని కింద భాగం నుంచి ఇలా పట్టుకుని ఈ చివరిలో నుడతలు ఉన్నాయి కదా, ఈ నుడతల భాగాన్ని ఇలా పట్టుకుని ఇలా సమానంగా లాగితే మనకి థ్రెడ్ తేలుతుంది. ఈ విధంగా ఇలా తీసుకుంటే మనకి నీట్గా ఇలా థ్రెడ్ తయారవుతుంది. సన్నటి థ్రెడ్ ఇలా వస్తుంది. ఈ భాగాన్ని ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇలా థ్రెడ్ ఇలా తీసుకుని రెండున్నరకి రెండున్నరకి ఇలా సైజు చూసుకుంటూ కటింగ్ చేసుకోండి. ఇలా పీసులు ఇలా తయారు కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా లేసుని మనకి కాటన్ లేస్ ఉంటుంది. ఇలా లేసుని ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్లో ఉంటుంది కదా, ఆ లేసు తీసుకోండి. అలాంటి లేస్ అయితే మనకి ఇంతంత పీస్ ముక్కల కింద ఇలా పీసుల్లా కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ కటింగ్ మనం ఆల్రెడీ చేసుకుని పెట్టుకుంటాం కదా, ఏ సైజు హ్యాండ్ అయినా పర్వాలేదు. హ్యాండ్ చివరిలో మనకి ఖర్చు భాగం వదిలేసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఖర్చు భాగం అంటే మనకి ఇటు సైడ్ కూడా ఉంటుంది కదా జాయింట్ చేసేటప్పుడు, ఆ భాగాలు రెండింటిని వదులుకొని ఇలా ఓపెన్ చేసుకోండి. ఇలా చివరిలో మార్కింగ్లు ఉంటాయి కదా మనకి, మధ్యలో ఇలా టేప్ పెట్టి చూసుకుని వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకుంటూ రండి. ఇలా one inch one inch gap ఇచ్చుకుంటూ మార్కింగ్స్ పెట్టుకోవాలి. మొత్తం అంతా ఒకే విధంగా ఉండేలా మార్కింగ్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా ఇలా మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు లేస్ భాగాన్ని తీసుకుని ఇలా లేస్ పీసులు ఉన్నాయి కదా, ఈ చిన్న పీసులు ఇక్కడ ఫ్లవర్ కింద ఉంది, చివరిలో మనం స్టిచ్చింగ్ చేసే భాగంలో తీసుకుని ఇప్పుడు ఈ పాదం నుంచి ఉండేలా చూసుకుని లేస్ పీస్ని ఇక్కడ వన్ పాయింట్ పెట్టాం కదా, one inch one inch gap ఇచ్చుకుంటూ వెళ్ళాం కదా, మధ్యలో పెట్టుకుంటూ స్టిచ్ చేయాలి. ఈ భాగాల్ని మొత్తం అన్నీ ఒకే విధంగా ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం నెక్ డిజైన్ కూడా రెడీ చేసుకుని నెక్కి హ్యాండ్స్కి కూడా చేసుకుంటే కట్ వర్క్ డిజైన్లా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి మీరు నెక్ కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగ రెడీ చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ డోరీ థ్రెడ్స్ మనం ఇలా పీసులు తీసుకున్నాం కదా, ఈ పీసుల్ని ఇలా ఈ ఫ్లవర్ చుట్టూరు ఉండేలా ఇలా రింగ్లా పెట్టుకోవాలి. ఈ విధంగా రింగ్లా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ చివర్లో దాని పక్కనే ఇంకొక ఇంకొక పీసుని పెట్టి ఇలా రింగ్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఫ్లవర్ చుట్టూ రావాలన్నమాట. ఇలాగా లేస్ ఫ్లవర్ చుట్టూ వచ్చేలా చూసుకుంటూ ఇలా రింగ్స్ కింద మొత్తం అంతా కవర్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. నేను చూడండి చివర్లో కూడా ఇలా పట్టుకుని ఇక్కడ తేలిపోకుండా చూసుకుంటూ ఒకదాన్ని ఒకటి పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, కొత్తవారు కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఏదైనా కూడా కష్టమేమి కాదండి. మన టైలరింగ్లో మనం ఫస్ట్ మనం దిగేటప్పుడు కొంచెం భయం అనిపిస్తుంది, తర్వాత టైలరింగ్లోకి వచ్చిన తర్వాత చాలా ఈజీగా అనిపిస్తుంది. స్టిచ్ చేస్తూ ఉంటే మీరే కొత్త కొత్తగా మీరే రెడీ చేయగలుగుతారు. ఇలా చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసిన తర్వాత ఈ చివర్లో కూడా కొంచెం రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ చివర్లో ఎగస్ట్రా పీసులన్నింటినీ కూడా సమానంగా ఉండేలా ఇలా కటింగ్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు పాదమంచి ఉండేలా చూసుకొని ఇప్పుడు ఈ భాగాన్ని పైన మరొక పే మరొక లేస్ని అంటే మనకు లైనింగ్ పీస్ని పెట్టుకుని ఇలా పాదమంచి ఉండేలా చూసుకుంటూ మనకు ఆల్రెడీ ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ కనిపిస్తుంది. స్టిచ్చింగ్ దగ్గరనే ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఇప్పుడు ఈ పై భాగంలో కూడా ఇలా ఎడ్జి వార స్టిచ్ చేసుకోండి. చివరి భాగంలోకి వచ్చేలా చూసుకోవాలి. పాదం మధ్యలో స్టిచ్చింగ్ పడుతుంది, అలా చూసుకుని వేస్తే మనకి ఎడ్జి వార వస్తుంది. తర్వాత ఈ భాగంలో పైన హ్యాండ్కి లైనింగ్ పీసు ఓపెన్ అయిపోకుండా ఇలాగ లైనింగ్ని కలుపుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇంతే అండి. ఈ విధంగా రెడీ చేసుకోండి. హ్యాండ్ చాలా ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.